హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. సో ఇవాళైతే కొబ్బరి బొబ్బట్లు అయితే చేశాను అనమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉన్నాయి. సో నేను ఎలా చేశానని చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి మొన్న సాటర్డే చేశాను అనమాట. ముందుగా ఒక కప్పు అయితే చిరోటి రవ్వ అయితే తీసుకున్నానండి నేను. పిండి ముందుగానే కలిపెట్టుకోవాలి కదా. ఒక కప్పు చిరోటి రవ్వకు హాఫ్ కప్పు మైదా అయితే వేసుకున్నాను. అలానే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక చిన్న గ్లాస్తోన టీ గ్లాస్తోన సగం అనమాట ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఒక త్రీ అవర్స్ పాటు కలిపి పిండి పక్కన పెట్టామనుకో మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట మనం చేసేటప్పుడు ఓలిగ అనేది. అందుకనేసి ఇలా కలిపేసి పెట్టుకుంటున్నాను. ఇది మొన్న పూజ చేశాను అనమాట సాటర్డే. కొబ్బరికాయలు కొట్టింటాం కదా, అది కొంచెం ఎక్కువగా ఉన్నాయి పాడైపోతాయి అనేసి ఇలా ఓలికైతే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటాయి. మన పిండి ఎప్పుడైనా కానీ ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం నానే కొద్దీ ఇంకొద్దిగా సాఫ్ట్ అవుతుంది. రవ్వ కూడా మంచిగా ఎక్కడ మనం రవ్వతో కలిపినట్టే ఉండదు, అసలు సేమ్ పిండిలాగే ఉంటుందన్నమాట. కొంచెం టైం త్రీ అవర్స్ లాగా కలిపేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిప్పు తర్వాత కొంచెం ఎక్కువ తీసుకున్నానండి కొబ్బరి చిప్పు. దీన్ని చిన్నగా కట్ చేసుకుని అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. మనం ఇన్ కేస్ మనము కట్ చేసుకోకుండా కానీ చిన్నగా తురుముకోవచ్చు అనమాట. తురిమిన దానికన్నా మనం ఇలా కట్ చేసి మిక్సీ పట్టుకుంటేనే కొంచెం నున్నగా అవుతుంది. మరీ అంత నున్నగా కాకుండా ఇట్లా మీడియంగా అవుతుంది అనమాట. మనం సాంబార్లోకి ఏమన్నా మిక్సీకి వేస్తాం కదా, అలా ఉంటుంది. మొత్తం మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. దీంతోపాటు ఇలాచి కూడా ఇప్పుడే వేసేసాను నేను, సపరేట్ వేయకుండా దీంట్లోకి వేసి మిక్సీ అయితే పట్టేసాను. మొత్తం అంతా మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక కప్పు పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను అనమాట. దాంతోపాటు సేమ్ అదే మెజర్మెంట్తో ఒక కప్పు తురిమిన కొబ్బరి బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం ఏంటంటే కొంచెం తక్కువనే తీసుకోవచ్చు, లేదా మన తీపి మనకి ఎంత సరిపడుతుందో అంత. నేను ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. సో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ యాడ్ చేసామనుకో మనకి పాకం అనేది సరిగ్గా రాదనమాట. చూసారు కదా, టీ గ్లాస్తో కొన్ని హాఫ్ కన్నా కొంచెం తక్కువ వేసుకున్న వాటర్. బెల్లం వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది కదా. మంట అనేది కొంచెం సిమ్లో పెట్టుకోవాలి మనము. ఇలా నురుగులాగా వచ్చిన తర్వాత మనం మంట అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. పాకు టెస్ట్ చేసుకో ఉంటా ఉండాలి అప్పుడప్పుడు. మరీ తీగ పాకం లేకుండా మరీ గట్టి పాకం కాకుండా నార్మల్గా వస్తే సరిపోతుందండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే సరిపోయిద్ది. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి అయితే దీంట్లోకి వేసుకొని అంత కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట అనేది కలుపుతూ ఉంటే ఒక పది నిమిషాల పాటు కొంచెం టైం తీసుకుంటుందండి ఇది.
కలుపుతూనే ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కొంచెం ఏమంటారు నెయ్యి కావాలంటే వేసుకోవచ్చండి. నేను నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. అలానే దీంతో పాటు చిరోటి రవ్వ ఉంటుంది కదా, ముందుగా నేను పిండి కలిపి పెట్టాను కదా, ఆ రవ్వ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను.
మనం ఈ రవ్వ వేయటం వలన కొంచెం ఓలిగ అనేది సాఫ్ట్గా వస్తుంది కదా, లోపల కూడా ఎక్కడ డ్రై కాకుండా ఉంటుంది అనమాట. మామూలు కొబ్బరి లడ్డులాగా అవుతుంది కదా, అలా కాకుండా డ్రై కాకుండా ఉంటుంది. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళైతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత కొంచెం గీ కూడా వేసి చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు అయితే కట్టుకుంటున్నాను. చూసారు కదా, నాకు పాకం అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. నేను మొత్తం ఇలా నేను ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాతనే చేసుకోవాలండి, లేకపోతే చేయి కాలుతుంది. అలానే వేడిగా ఉన్నప్పుడు ఉండలు కూడా చేసుకోవడానికి రాదనమాట. చూస్తున్నారు కదా, మొత్తం నేనైతే ఉండలన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ పే స్టవ్ మీద ఒక పెనం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఓలికి తట్టడానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ త్రీ అవర్స్ పాటు నానిపోయింది కదా పిండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా అంటే, ఏది కానీ మనం కలిపేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఓలిగ ఎప్పుడైనా కానీలే, మామూలు రవ్వ ఓలిగ కానీ లేక తర్వాత మామూలు పూర్ణం ఉండలు ఉంటాయి కదా, ఆ ఓలిగ చేసే కానీ పిండి బట్టి మనకు ఓలిగ అనేది ఎలా వస్తుందని చెప్పేయచ్చు. అంటే పిండి కలిపే దాంట్లో ఉంటుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు నేను కట్టిన ఉండలైతే దీంట్లోకి పెట్టేసి నిదానంగా చేత్తోనే నొక్కుతున్నానండి. నేను నేనేంటంటే ఓలిగ పేపర్ వాడట్లేదు ఇక్కడ. మామూలు మనం ఆయిల్ తీసుకొచ్చినప్పుడు ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, పాలిథిన్ కవరు, అట్లాంటి కవర్కి కట్ చేసుకుని దాని మీదే నేను తిక్కుతున్నాను అన్నమాట. నాకు ఇది అలవాటేనండి, నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. మీరు ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. నేను ప్రతిసారి ఓలిగ చేసినప్పుడు పేపర్ అయితే ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. సో అంత చేత్తోనే నిదానం కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఓలిగ అయితే తిక్కుతున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ అదర్వైజ్ ఈజీ అనమాట మనకు చేసేకి. చూసారు కదా, చాలా బాగా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఎప్పుడన్నా చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది పెద్ద పని కాదు. మామూలు పూర్ణం ఓలిగానే కొంచెం లేట్ అవుతుంది, ఇది మరి అంత టైం ఏం పట్టదనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను సెకండ్ రోజు అనమాట వాయిస్ ఓవర్ ఇస్తుంది, సండే రోజు ఇస్తున్నాను. అలానే అన్ని ఓలిగలు కూడా ఇలానే చేస్తున్నాను.
ఇక్కడ నేను కర్ణాటకకు వచ్చిన తర్వాత ఈ ఓలిగ అనేది నేర్చుకున్నానండి. ఇంతకుముందు నాకు తెలియకపోయిండే. మనం అంటే ఆంధ్ర సైడు మా ఇంట్లో కూడా ఎక్కువ చేసేవాళ్ళేం కాదు, అంటే ఇలా చేస్తారని కూడా తెలీదు. ఇంక ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి నేర్చుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఎవరైనా, ఇన్ కేస్ మన వాళ్ళు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కొబ్బరి బొబ్బట్లు అనొచ్చు, లేదా కొబ్బరి ఓలిగా అనొచ్చు. ఇది నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది, అలానే తిన్నా బాగుంటుంది. ఇది చిన్న చిన్న అకేషన్స్కి, మామూలు ఏమన్నా పండుగల రోజు కూడా ఇలా చేసుకోవచ్చు. లేదా మనం పూజ చేసినప్పుడు ఎక్కువ కొబ్బరికాయలు ఏమైనా మిగిలింటే అప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇది బయట పెడితే ఒక ఫోర్ డేస్గానే ఉంటాయండి, ఏమి కాదు అసలు. గాలికి పెట్టాలి మొత్తానికి. సో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దండి. Bye guys.